మనం మహబూబాద్ జిల్లాలో ఉన్నాము. మహబూబాద్ సంబంధించిన మహబూబాద్ నియోజకవర్గం సంబంధించింది. ఇక్కడ కేసముద్రం మండలం సంబంధించిన సర్వపురం గ్రామం సమీపంలో ఒక బ్రిడ్జి ఉంది. ఈ బ్రిడ్జి సంబంధించింది మొన్న అకాల వర్షం కురవడంతో బ్రిడ్జి మొత్తం కొట్టుకుపోవడం పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా ఈ వర్షం వచ్చి దాదాపుగా 2 నెలల 3 నెలల పాటు అయినా కూడా కనీసం దీన్ని పట్టించుకునే నాదులు లేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు చూస్తే తాళపూసంపల్లికి ఈ రోడ్డు సంబంధించి చూస్తే తాళపూసంపల్లి వెళ్ళే రూట్ ఇది. ఈ రూట్కి ఇక్కడ నుంచి దాదాపు ఇక్కడ గిరిజన తండ్రికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఈ సంబంధించిన వాళ్లకు కనీసము మహబూబాద్కి వెళ్ళాలంటే సుమారు ఇక్కడ నుంచి మహబూబాద్కి వెళ్ళాలంటే 6 నుంచి 7 కిలోమీటర్లే వస్తుంది. కానీ రోడ్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల వాళ్ళకు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూస్తే అకాల వర్షానికి దెబ్బతిన్న పరిస్థితి అయితే చూస్తే దారుణంగా ఉంది. ఇది దాదాపుగా 2 నుంచి 3 నెలలు అయినా సరే దీన్ని పట్టించుకునే నాదులు లేదు. దీని పక్కనే ఒక రైల్ ట్రాక్ కూడా ఉంది. ఈ రైల్ ట్రాక్ సంబంధించింది చూస్తే అక్కడి నుంచే ఇటు కేసముద్రం ఇటు రూట్ కూడా తాళపసంపల్లికి వెళ్ళే రూట్ ఇది. కానీ దీనికి సంబంధించిన అధికారులు కూడా కనీసం దీన్ని చూసి చూడనట్టుగా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఇక్కడ ఇక్కడ మొత్తంగా ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం గతంలో చూస్తే కొన్ని రోడ్లు అయితే మంచిగా సదినంగా చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కొన్ని పనులైతే స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని సంబంధించిన ఏరియాలకు అనేక రోడ్లు సందులు గొంతులను చూసి సీసీ రోడ్లను కూడా వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ సర్వాపురం సంబంధించిన రోడ్డును చూస్తే దీనస్థితికి వచ్చిందని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం ప్రస్తుతం మహబూబాద్ జిల్లా నియోజకవర్గం సంబంధించిన కేసముద్రం మండలంలో ఉన్న సర్వాపురం గ్రామంలో ప్రస్తుతం ఉన్నాము. దీనికి సంబంధించి చూస్తే రోడ్డంతా కొట్టుకుపోయి అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కానీ ఎన్నిసార్లు మొరబెట్టినా ఎన్నిసార్లు చెప్పినా సంబంధించిన అధికారులు మాత్రం చూసి చూడనట్టుగా చుట్టం చూపుగా వచ్చి చూసిపోయినట్టుగా పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తంగా మహబూబాద్ జిల్లాలో అనేక సమస్యలతో వలయంతో పడింది అని కూడా చెప్పుకోవచ్చు. గతాన్ని చూసుకుంటే సమస్యలతో కురుగుమని ఉన్న పరిస్థితిలో ఉన్నా సరే ఇప్పటికున్న పరిస్థితి అయితే చూసి చూడనట్టుగా పోతున్నారు అధికారులని సంబంధించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే మనతో పాటు కొంతమంది నేతలు ఉన్నారు. దాంతోపాటు ఇక్కడ సర్వాపురం గ్రామానికి సంబంధించిన ఒక నేత ఉన్నారు. చెప్పండి సార్, ఏంటి పరిస్థితి ఏందనేది వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
మాకు మహబూబాబాద్ వెళ్ళడానికి ఇదే తోవ. మొన్న 2 నెలల కిందట కురిసిన భారీ వర్షాలకు రోడ్లు మొత్తం కొట్టుకుపోవడం జరిగింది. మాకు రాకపోకలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇదే మోరి నుంచి వెళ్ళాల్సి వస్తుంది. స్కూల్ పిల్లలకు కానీ, ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్కి కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా మాకు ఇదే తోవ. అటు మా తండ దాటి పోవాలంటే బేరువాడ, తెల్లబండ, వేమునూరు మీదకి వెళ్ళగా సుమారుగా మేము 6 కిలోమీటర్ గమ్యం చేరుకోవాల్సిన మహబూబాబాద్కి 22 కిలోమీటర్ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. దయచేసి అధికారులు ఇంతవరకు ఎటువంటి స్పందన ఇస్తలేరు. ఇంకో ఆటో కానీ ఏదైనా మాకు ఎమర్జెన్సీ వెళ్ళాలంటే ఇదే తోవ. మొన్న రీసెంట్గా ముడగోల్ నుంచి ఇటు గొర్రెలు దాటుతా అంటే 12 గొర్రెలు వచ్చేసి దారుణంగా గోల్కొండ ఎక్స్ప్రెస్ జరిగిపోయి చనిపోయినాయి. మన గొల్లాయనకు కూడా బాగా ఇంజూరీ అయింది. ఏ అధికారులకు కానీ, గవర్నమెంట్ అధికారులకు కానీ, సెంట్రల్ కానీ, సౌత్ కానీ ఎన్నిసార్లు మేము ఆల్రెడీ లెటర్ ప్యాడ్లు కూడా లెటర్ కూడా కొట్టించాం, లెటర్ కూడా పంపించాం, కలెక్టర్ గారు, స్థానిక కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. దయచేసి మీ మీడియా తరఫున కోరుకుంటున్నాను, దయచేసి దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దీన్ని తొందరగా మరమ్మతు.
దానికి కారణం ఏంటి?
పగిలిపోవడానికి కారణం వర్షం వచ్చి వరదలు వచ్చి మొత్తం కొట్టుకొని పోయింది. ఎక్కడ బ్రిడ్జి అక్కడ, ఎక్కడ బాట అక్కడనే ఆగిపోయింది. ఆగిపోవడంతో ఇవి రైల్వే వాళ్ళకి చెప్పినాం, సార్ మాకు పోయి రావడానికి ఇబ్బంది అవుతుంది, మాకు కనీసం పోయి రావడానికి దారి ఇవ్వండి అంటే బాబు చేస్తాం చేస్తామన్నారు, చేస్తామన్నారు, అటే పోతారు, అది వస్తారు అటే పోతారు, వస్తారు అటే పోతారు. కానీ ఇప్పుడు దాకా ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. బండ్లు పోవట్లేవు, నడుచుకుంటూ పోవాలి. మళ్ళీ ఏమైనా పోవాలంటే ఎత్తుకొని పోవాలి. కొన్ని రోజులు మాకు వాటర్ లేదు, తండ్రులకు వాటర్ లేదు. వాటర్ లేకపోతే అక్కడి నుంచి బండ్లు ఈడ పెట్టి, చిన్న కిష్టాపురం నుంచి బండ్లు ఇంటికాడ పెట్టి క్యాన్లు తీసుకొని ఎత్తుకొని ఇంటికి పోయినాం.
ఎక్కడి నుండి ఇప్పుడు ఈ రోడ్డు పడితే మీకు ఏ విధంగా దీనివల్ల ఉపయోగాలు ఉంటాయి?
చాలా ఉపయోగాలు ఉంటుంది. రోడ్డు పడితే ఇక అన్నిటికీ మాకు లోడ్లు పోవడానికి, రైతులకు మళ్ళీ పోవడానికి, మేము ఖాళీగా బండ్లు వేసుకొని పోవడానికి ఆ ఊరు నుంచి ఆ ఊరికి ఇంక ఏటు పోకుండా సపోర్ట్ ఎవరి ఊర్లో వాళ్ళే ఉన్నాం. ఇప్పటికి రోడ్డు లేకపోయేసరికి.
కొట్టుకుపోయిందన్న. ఇప్పుడు దాకా అయితే ఏం చేయలేదు. చేసినా మీకు కనపడతాం కదా, ఇప్పుడే ఏం చేయలేదు.
ఏ ఊరు మీది?
ఇక్కడ చిన్న కృష్ణాపురం
మీకు రోడ్డు ఇంతకుముందు ఎక్కడి నుండి ఎట్లా పోయేది మీరు?
ఆ బాట మీద పోయేది, ఇది ఇట్లా పోయేది.
ఇది ఇట్లానే పోయేదా? ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
మొత్తం వర్షం పడి మొత్తం పలిపోయింది.
ఎప్పుడు నుండి ఉంది ఇట్లా?
అంటే జస్ట్ వర్షం పడడం నుంచి అట్లనే
అంటే ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
తెలియదు ఏంటంటే తెలియదు.
3 నెలలు అవుతుంది,
మూడు
3 నెలలు అవుతుందా?
3 నెలలు అవుతుంది.
ఎవరైనా మీరు కలెక్టర్ని కానీ ఎమ్మెల్యేని కానీ కలిసిరా?
ఆయిషా అని చెప్పాము, అన్నీ చెప్పినాం.
చెప్పాం, అందరికీ చెప్పాం, ఎవరు ఏ సంప్రదించట్లేదు.
అన్నీ చెప్పిన తర్వాతనే ఇట్లా ఇప్పుడు దాకా జరగలేదు. ఇంకా
ఏమన్నారు వాళ్ళు?
చేస్తాం చెప్పి ఇక చేయలేదు.
పోతున్నాం, ఇక్కడ కాదు, ఈ భుజం మీద ఎత్తుకొని పోతున్నాం. బండ్లు రావట్లే, ఏం రావట్లేవు. ఇక ఇదే బాధ మాది.
రోడ్డు లేదా కరెక్ట్?
రోడ్డు కరెక్ట్గా లేదు, రోడ్డు ఎక్కడ లేదు.
ఎక్కడ రోడ్డు కరెక్ట్ లేదు.
అక్కడ రోడ్డు ఆడ తెగిపోయింది, ఆడ రోడ్డు ఆడ తెగిపోయింది, ఏం లేదు.
ఏ ఊరు మీది?
చిన్న కిష్టాపురం.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు?
మురళీ నాయక్.
మురళి మురళి మురళీ నాయక్ చెప్పినాం.
చెప్పిర్రా మురళీ నాయక్? ఏమన్నాడు?
ఓటు తర్వాత ఆట, ఓట్ల తర్వాత తెస్తా, ఈ మన సర్పంచ్ ఓట్లు చేయరట.
ఏమన్నాడు? ఏ ఓట్లు ఇప్పుడు చేయరట్నా?
ఓటు ఆయనకే వేయాలా ఇట్లా?
ఆయనకే వేయాలి. ఆయన మళ్ళా పెద్దోడు అవుతాడు మురళి.
యా.
తంపల్లి, కేసముద్రం మండలం.
ఈ బ్రిడ్జి ఎప్పుడు ఇదైంది?
బాగా వర్షం వచ్చినప్పుడు కొట్టుకుపోయింది.
ఎన్ని రోజులు అవుతుంది?
చాలా రోజులు అవుతుంది.
మీరు ఎవరైనా కలిసిరా
ఎవరు కలవాలి అంటే ఈ రోడ్డు ఏమో ఫస్ట్లో వర్షం వచ్చినప్పుడు మొత్తం కొట్టుకుపోయింది.
ఎమ్మెల్యేని కానీ?
దీన్ని పట్టించుకునేటోళ్ళే లేరు. మాది ఇక్కడ సర్వాపురం తండా, మాది కేసముద్రం మండలం, తాళపుసంపల్లి, మహబూబాబాద్ డిస్టిక్. ఇది వచ్చా చాలా రోజులు అవుతుంది.
కలిసి ఉండొచ్చు కానీ ఏం పట్టించుకోవట్లేరు. ఏమో కట్టిస్తాంలే తొందర ఎందుకు అని చెప్తున్నారంట. నా పేరు స్వరూప లకావత్. మా బాబు దగ్గర వేస్తున్న హాస్టల్. ఇదే రోడ్డు. ఇక్కడనే కదా సార్, 2 కిలోమీటర్లు ఉంటాయి.
బ్రిడ్జి గురించి
బ్రిడ్జి వాన వచ్చి కొట్టుకుపోయింది. ఆవులు బర్రెలు గుడ్డు అన్నీ చచ్చిపోతున్నాయి. మరి దీన్ని పట్టించుకుంటుండే ఎవరు లేరు. మరి ఏం చేద్దామని అనుకుంటే పెద్ద మనుషులు కాకపోతే చేద్దాం చేద్దాం అంటారు, వాళ్ళు చేస్తలేరు. మరి ఇది పరిస్థితి మాది, మాకు ఎటు కాకుండా ఉన్నది.
మీరు కలెక్టర్ గారిని కలిసి
కలెక్టర్ గారిని కూడా కలిసినాం, మన శంకర్ నాయక్ కాడ కూడా పోయినాం, ఇప్పుడు మురళి కాడ కూడా పోయి వచ్చినా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. అయ్యి విషయం మురళీ నాయక్
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఏమన్నారు?
పట్టించుకుంటలేరు. మొన్న వచ్చి చూసిండు పోయిండు కదా, వాళ్ళ దగ్గర కంప్లైంట్ చేయమన్నారు, కంప్లైంట్ ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాక పట్టించుకుంటలేరు. ఈ పద్ధతి.
మరి రైల్వే శాఖ వాళ్ళను
రైల్వేల శాఖ వాళ్ళకు కూడా వచ్చారు. అయితే ఈ రోడ్డు మా దాంట్లోనే ఉన్నది, మీరు వద్దు, మేము ఉంటే మనం బయట పెట్టుకోవాలని అన్నాడు.
మరి ఎట్లా పోతారని అడగలే?
అడిగితే వాళ్ళు సమానంగా మా రూల్ ప్రకారం మేము చెప్పుకుంటాం, మా దాంట్లో వద్దు అని అంటాం. ఈ విషయం. మా సర్వాపురం తండా, సర్వాపురం తండా గ్రామం, తాళ్ళపూసపల్లి, కేసముద్రం మండలం, మహబూబాద్ జిల్లా. ఇది మాకు 7 కిలోమీటర్ వస్తుంది.
మొబాద్ ఎంత దూరం మీకు? ఇప్పుడు మొబాద్ ఎట్లా పోతారు?
మహబూబాద్ లేటప్పటికి మా తిప్పలు మేము పడుతున్నాం, మా తిప్పలు మేము పట్టి ఆగను అవుతున్నాం.
వర్షాకాలంలో ఈ రోడ్డు బాగాలేదు కదా, ఎట్లా తిరిగారు?
మేము అట్లా తిరిగి వచ్చినాం, ఎవనూరుకి వెళ్ళి తిరిగి వచ్చినాం, అట్లా ఇబ్బంది పెట్టినాం, అది వచ్చింది.
మరి ఇబ్బంది పట్టరా?
అన్న మాది రంగపురం విలేజ్. మేము ఇప్పుడు తాళ్ళ ఉస్పేల్కి వెళ్తున్నాం. మాకు అక్కడి నుంచి వెళ్తే 2 కిలోమీటర్ల దూరం వస్తుంది అన్న. కానీ అండర్ బ్రిడ్జి చేసేసి దాన్ని డెప్త్ కనీసం బస్సు పోయే సౌకర్యం లేకుండా, అదేంది అంబులెన్స్ కూడా పోకుండా, ఓన్లీ 2 వీలర్, ఓన్లీ ఒక నాగేష్ అనే వ్యక్తి కావాలని హైకోర్టు కేసేసి దాన్ని ఆపి ఇప్పటికి 4.5 సంవత్సరాలుగా వస్తుందన్న. ఇప్పుడు వర్షం పడ్డది, మొన్న రోడ్డు అంతా కొట్టుకుపోయి ఈ పరిస్థితులన్నీ మీరు చూస్తున్నారు. మేము వర్షాలప్పుడు ఎటు పోకుండా అటు పోతే చెరువు కట్ట తెగిపోయింది, రోడ్డు మొత్తం అడ్డం అయిపోయింది, రోడ్డు మొత్తం అటు కొట్టుకుపోయింది. ఎటు పోలేని పరిస్థితి, 1 మంత్ వరకు ఎటు పోలేని పరిస్థితి అన్న చాలా తీవ్రమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు మేము పూసపల్లి పోవాలంటే పోయి నీళ్ళ నుంచి ఎంత అవస్థ పడుకుంటా మళ్ళీ ఆ కంకర్ల నుంచి పోవాల్సి వస్తుంది. మాకు రోడ్డు సౌకర్యం లేదన్న. ఒక నాగేష్ అనే వ్యక్తి మాత్రమే ఆయన స్వార్థం కోసం కావాలని ఆ బ్రిడ్జిని మొత్తం తీయకుండా హైకోర్టు కేసేసి దాన్ని ఆపడం జరుగుతుందన్న. 200 మంది 250, 200 మంది దానిక మేము ఆర్డీఓ గారికి లెటర్తో గ్రామ పంచాయతీ, నేను ఒక వార్డ్ నెంబర్గా, రంగాపురం వార్డ్ నెంబర్గా పనిచేశానని 5 ఇయర్స్ మేము మా పరిధిలో మేము ఉన్నప్పుడు ఆర్డీఓ గారికి 3 సార్లు లెటర్ ఇచ్చినాం. గ్రామ పంచాయతీ తరపు నుంచి 250 నుంచి 300 మంది దానికి తీర్మానం ఇచ్చినాం. 3 విలేజ్ 4 విలేజ్ చాలా అవస్థ పడుతున్నారన్న. మాకు అది చేయించాలని రైల్వే వారిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు చూడ నాకు ఈ బొందలలో బోటలలో పడి పోతున్నాం. మాకు ఇట్లా పోతే మేము మహబూబాద్ ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే డెలివరీ కేసులు కానీ వికలాంగులు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మేము పోవాలంటే అట్లా పోవాలంటే 17-18 కిలోమీటర్లు వస్తుంది. మేము ఇట్లా పోతే మాకు 8 కిలోమీటర్లు తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న. మేము కోరుకునేది ఒకటే, మాకు బస్సు పోయే సౌకర్యం, ఆ అండర్ బ్రిడ్జ్ ఒకటి క్లియర్ చేస్తే మళ్ళీ ఇక్కడ కూడా మొన్న పాపం రాయి ఒక గొల్లైనది, ఈ 6 మేకలు చనిపోయినాయి. కనీసం ఇక్కడ కాలినడక కూడా వాళ్ళకు రైతులు చాలామంది ఇటున్నారు, వాళ్ళు కనీసం పోయడానికి అయినా రైల్వే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు పోవడానికి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ వర్షం పడ్డదనుకున్నా మేము ఎటు పోనీకి దారి లేదు, ఒక వలల పడిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి కంపల్సరీ ఇది ఈ యొక్క సౌకర్యం రైల్వే వాళ్ళు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుని, అట్లనే రంగాపురం బ్రిడ్జి కూడా కనీసం బస్సు పోయే సౌకర్యం, పెద్ద బస్సు పోయే సౌకర్యం అన్న చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న. మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలని రైల్వే వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అసలు దీన్ని బట్టి చూస్తూ ఉంటే ప్రభుత్వాలు మారినా ప్రజలు బతుకు మారని పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎన్నిసార్లు మొరపెట్టిన ఇటు స్థానిక సంబంధించిన జిల్లా కలెక్టర్ గారిని కూడా ఎన్నోసార్లు మొరపెట్టారని ఇక్కడ స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా అయితే ప్రజలు బతుకు మారుతుంది, మా జీవితం మారుతుందని ప్రభుత్వాన్ని కూడా మార్చిన పరిస్థితి అయితే కనిపించింది. కానీ వాళ్ళ యొక్క జీవితం మాత్రం అంతకున్న స్థితికి ఇంకా దిగజారిందని ఆ స్థాయిలో మాత్రం చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా ఈ మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం సంబంధించిన కేసముద్రం మండలంలోని సర్వాపురం గ్రామంలో అయితే దీనస్థితికి తిరుగుతున్న ఆ పరిస్థితి అయితే స్థానికులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది పరిస్థితి. అందరి టీవీ ప్రతి సీతారాంతో ఇక్కడ సర్వాపురం నుంచి.